Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో ఒకరోజు ముందే పింఛను పండుగ కార్యక్రమం పాల్గొన్న మండల కన్వీనర్ సోమశేఖర్, మండల ప్రజా అభివృద్ధి అధికారి రఘునాథ గుప్తా, కూటమి నాయకులు, కార్యకర్తలు.
మండల కన్వీనర్ సోమశేఖర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారంగా పింఛన్దారుల ఇంటి వద్దకే తెల్లవారుజామున ఐదు గంటలకే అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పింఛన్ పండుగ కార్యక్రమంలో పాల్గొన్నారు. రేపు ఆదివారం సెలవు ఉండడంతో పింఛన్దారులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మా కూటమి ప్రభుత్వం ఒక రోజు ముందే పింఛన్ పంచే విధంగా అధికారులు, నాయకులు, కార్యకర్తలు సమాయుత్తమయ్యారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది, తెలుగుదేశం పార్టీ నాయకులు గిరిధర్ గౌడ్, అజంతుల్లా, శంకర్, బెల్లం హరి, బెల్లం నాగేంద్ర, రామ్, సోము, స్టోర్ డీలర్ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రేపు హాలిడే కాబట్టి ఒకరోజు ముందుగానే మన అధికారులందరూ బాగా చొరవ తీసుకొని మన ఐదున్నరకే ఐదున్నర ఆరు గంటలకే పోయి ప్రతి ఇంటికి లబ్ధిదారులైనటువంటి వారికి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అనుకున్న ప్రకారమే, మాట ఇచ్చిన ప్రకారమే ఈరోజు ప్రతి ఒక్కరికి అవాతాతలకైతేనేమి, మన ఒంటరి మహిళ అయితేనేమి అందరికీ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇంటి దగ్గరికే చేర చేర్చడం జరిగింది. మనం ఇప్పుడు ఎనిమిదిన్నర సమయం అవుతుంది. ఇప్పటికే ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ చేశారు. మనం అధికారులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మనము ప్రభుత్వం ఏమైతే చెప్పిందో అదే విధంగా ఆ ప్రకారమే ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా అభివృద్ధి పనుల పైన కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది. కాబట్టి మనమంతా ప్రజలు ఇదంతా గమనించవలసిందిగా మనవి చేసుకుంటున్నాం.